కుటుంబానికి.
శ్రీశక్తి ఉచిత బస్సు పథకంతో మా బ్రతుకులు రోడ్డున పడ్డాయని, ఆర్థిక ఇబ్బందులతో చావే శరణ్యమని auto drivers union president Laveti Eswararao పేర్కొన్నారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో ఉచిత బస్సు పథకం వద్దు అంటూ శ్రీ దుర్గా ఉషోదయం ఆటో యూనియన్ ఆధ్వర్యంలో మండల ఆటో డ్రైవర్స్ నిరసన తెలిపారు. స్థానిక చిత్ర మందిర్ థియేటర్ నుండి వై జంక్షన్ వరకు భారీ ర్యాలీ నిర్వహించి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో union president Laveti Eswararao, secretary Vallu Apparao, treasurer Tummodi Yesu, Dommeti Venkat, Vallu Erraiah, Nallamatti Arjun, Namavaram Ramana, Lakshmipuram Bujji, Polayya తదితర నేతలు పాల్గొన్నారు. అలాగే ఈ ర్యాలీలో మండలం పెంటకోట, మంగవరం, గోపాలపట్నం, ఆరట్లకోట, డి లక్ష్మీపురం, నామవరం, రేబాక, దొంకాడ, రమణయ్యపేట, బంగారంపాలెం, పి ఎల్పురం, జగన్నాథపురం గ్రామాలకు చెందిన ఆటో స్టాండ్ సభ్యులు భారీగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వల్లు అప్పారావు, యేసు తదితరులు మీడియాతో మాట్లాడారు.
పేట రూరల్ నుంచి వచ్చిన, టౌన్ నుంచి వచ్చిన ఆటో కార్మికులందరికీ మన ప్రభుత్వ వారు గతంలో మేనిఫెస్టోలో పెట్టిన ఫ్రీ బస్సుల కారణంగా పెట్టచ్చు, ఆయన అభివృద్ధి కోసం ఆయన వాగ్దానం చేయడం ఫ్రీ బస్సులు పెట్టచ్చు. ఫ్రీ బస్సులు ఫ్రీ బస్సులు పెట్టే ముందు ఆటో కార్మికులు ఏమైపోతారు, వాళ్ళ కుటుంబాలు ఏమైపోతాయి, వాళ్ళ పిల్ల పాపలు ఏమైపోతారన్న ఉద్దేశంతో గతంలో ఆలోచించి ఎవరిని చేయాలి. ఎవరిని చేయక గత ప్రభుత్వంలో మాకు ఆటోలకి వాహన మిత్ర ద్వారా పదివేల రూపాయలు మాకు అందజేశారండి. అందజేసి మా మా ఒక ఆటో కార్మికుల మీద కానీ ఏది ఏ కేసులు కానీ ఏది లేకుండా గత ప్రభుత్వం చేసింది. అలాగే ఈ ప్రభుత్వం కూడా చేస్తుందని మేము చాలా ఆశతోటి అందులోంచి ఇందులోకి వచ్చి ఈ ఏదో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకుని ఎవరిని చేసాం. కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్న కారణంగా మాకు ఇదే పనిష్మెంట్, మా పొట్ట కొట్టేయడమా. ఇప్పుడు మొగ ఆడావిడ వెళ్ళిందంటే ఆడాడ వెనకాల మొగుడు వెళ్తాడు. ఫ్రీగా మొగుడిని ఆడదాన్ని వదిలేరు కదా. ఆడ మా లేడీస్ని కంపల్సరీ మా లేడీస్ వెనకాల మాకు మగవాడు వెళ్తాడు. మగవాడు వెళ్ళిన కారణంగా మాకు అది కూడా లేకుండా పోయింది. కా కాబట్టి సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు మా అన్నిని గుర్తించి మాకు గత ప్రభుత్వం వేసిన పదివేల రూపాయలు డబ్బులు కాకుండా మీరు వాగ్దానం చేశారు. ఇప్పుడు మా రూట్లు పాలు పడిపోయాం. మా పిల్ల పాపలను చదివించ ఎలా చదివించుకోవాలో కూడా మాకు అర్థం కాలేదు. ఇప్పుడు మేము ఒకటే చెప్పట్టం ఒకటే అడుక్కోలేదు, అది ఈక్వల్గా ఇంకా అదే అదే దారిలోకి వెళ్తుంది. కాబట్టి మాకు నెలకి పెన్షన్ రూపంగానో, లేకపోతే ఆటో రూపంగానో, లేదంటే ప్రైవేట్ బస్, ప్రైవేట్ ఫైనాన్స్, అలాగే గవర్నమెంట్ ఫైనాన్స్ ఉన్నాయి, దాన్ని రుణమాఫీ చేసి మాకు ఎంతో కొంత మాకు నెలకి ఎంత అని సమర్పించుకొని మా పిల్ల మా పిల్లల్ని ఉన్నత ఉన్నత చదువు కాకుండా గవర్నమెంట్ స్కూల్లో దానికన్నా కూడా పెట్టుబడులు ఉన్నాయి, అవి కూడా చదివించుకోలేని పరిస్థితికి వచ్చేసింది. కాబట్టి సీఎం గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు మా మీద దయించి మా యొక్క విన్నపాన్ని మీరు గుర్తించి మాకు మాకు అదే ఉపాధి కల్పించి మా యొక్క కడుపుకి ఆహారం వెళ్ళేలాగా కొద్దిగా అందజేయాలని మీ అందరికీ విన్నపం చేస్తున్నాం. అలాగే మేము ఏ ఉద్దేశంతో గవర్నమెంట్ ప్రాపర్టీని కానీ, ట్రాఫిక్ జామ్ని కానీ, ప్రజలకి అంతరాయం కానీ ఏం కలగకుండా మా ఉన్నత ర్యాలీగా చేసుకుంటూ పోతున్నాం. అలాగే మీరు మా మీద దయించి మీరు నెలకి ఎంతకంత వేసి మాకు గవర్నమెంట్ తరఫున రుణమాఫీలు చేయాలని మనస్ఫూర్తిగా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
మీ పాయకరావుపేట ఆటో డ్రైవర్స్ యూనియన్స్ అందరికీ మమ్మల్ని ప్రతి ఒక్కరికి కూడా ఆటో వాడు ఓటకమైన పెట్టి మేము ఓట్లు వేసినందుకు మా మొన్న మాకు కుట్టించేసాడు.
లాంగ్వేజ్
అన్నీ ఒడగొట్టేశారండి. ఆటో డ్రైవర్లు అందరూ నాశనం చేసి పారేశారు. మళ్ళీ ఎండనక వాననక తడుచుకుంటూ ఎండలోని తిరుగుతూ రూప అర్ధ కాకే కాకేసి ఎక్కించిన కస్టమర్లు ఈ రోజు ఎక్కకుండా చెయ్యకుండా చేశారు. లోకల్ సర్వీస్ కూడా చేయకుండా ఎక్కి పారేసి మా కళ్ళ నీరు తెప్పించి మా పొలా పెట్టిన రోడ్డు మీద పెంచించి ఆటో డబ్బులు కానీ స్కూల్ ఫీజులు కానీ ఏమి కట్టలేకపోతున్నాం. మా బతుకు బస్ స్టాండ్ అయిపోయిందండి. మీరే దయచేసి మమ్మల్ని ఏదో విన్నపంగా చూసి ప్రతి ఒక్కరికి న్యాయం చేసి ప్రతి ఒక్కరు కూడా ధర్మం చేస్తానండి, దండం పెడతానండి. దయచేసి మీరు ఒక్కరు ప్రతిష్ఠించి ఆటో డ్రైవర్లు ప్రతి ఒక్కరి ఫ్రీ బస్ తీసేయండి.
మమ్మల్ని గుర్తించండి, మమ్మల్ని గుర్తించండి.